మేము ఉండనే ఉండం దీని దగ్గర.
రాజకీయ నాయకులు వస్తే
నీ కాలు మొక్కుతా, నువ్వు పక్క తప్పుకుంటా. నాకు నాకు నీళ్ళు ఉండనే ఉండం.
నేను నీ కాలు పట్టుకుంటే నీకు నీళ్ళు వస్తాయా? పక్క ఉండి చెప్పు, నీ పట్టుకుంటా.
నా పేరు గోసిక శంకరు, మల్లెపల్లి విలేజ్ నాది. నేను ఒక ఇరవై సంవత్సరాల నుంచి వెళ్ళి వ్యవసాయం చేస్తాను. నా కరెంటు మోటార్ పార్కం బొక్కల వాగుకుంటుంది. ఇప్పుడు పది ఎకరాలు వ్యవసాయం చేసిన ఇదివరకు ఇరవై ఏళ్ళ నుంచి వెళ్ళి నాకు పొలం అనేది ఎప్పుడైతే ఉల్లారిపోలేదు. ఒకసారి ఎప్పుడో ఒక పది పదిహేను ఏళ్ళ కిందట రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కరెంటు చక్కగా లేక అప్పుడు ఉల్లారిపోతే మళ్ళీ ఇప్పుడు వాటర్ లేక ఉల్లారిపోతుంది. కానీ డీల్ రోజు వెయ్యి రూపాయలు డీల్ తెచ్చినా ఒక దొయ్యదాడతలేదు. కరెంటు ఉన్నప్పుడు నీళ్ళు వత్తలేవు, నీళ్ళు ఉన్నప్పుడు కరెంట్ వత్తలేదు. మాకు ఒక ఇరవై ప్రాజెక్టుల నీళ్ళు మాకు ఈ గుండారంలో ఉన్న నీళ్ళు వచ్చేటి. గుండారంలో ఒక్క రోజు ఇస్తే సాయంత్రం వరకు మా ఈ మంతిని దాకా వస్తాయి నీళ్ళు. గుండారం రిజర్వ్ ఇస్తే పొద్దున ఇస్తే తెల్లారి వరకు నీళ్ళు వస్తాయి.